హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ కూడా ఏకాదశి శుభాకాంక్షలు అండి. నేను పూజ అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. తండ్రి అంతా మంచి జరగాలి తండ్రి, ఏమైనా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించు తండ్రి అని చెప్పేసి నేను దండం అయితే పెట్టుకున్నానండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ కూడా ఏకాదశి శుభాకాంక్షలు అండి. నా పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిందండి. చాలా సింపుల్గా చేసుకున్నాను, పిండి దీపాలు పెట్టి చేసుకున్నాను అనమాట. ఈరోజు ఏకాదశి కదా, చాలా మంచి రోజు. సో మీ పూజ అయితే అయిపోయిందా అండి? ఇంకా చాలా పని ఉంది ఇంట్లో. కొంచెం అంతగా ఫ్రూట్ అయితే పెట్టాను, కొంచెం ఏమంటారు దద్దోజనం చేసి దేవుడికి పెడదామని ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ అయితే ఫ్రూట్ పెట్టేసి దండం పెట్టుకున్నాను, దద్దోజనం చేసి దేవుడి దగ్గర పెట్టేస్తాను అనమాట. సో అవుతుంది. ఇంకా చాలా పళ్ళు ఉన్నాయండి. అత్తయ్యకి ఈరోజు అసలు బాగాలేదు, అత్తయ్యకి వికారంగా ఉందంట. సో పడుకోండి అత్తయ్య అని చెప్పేసి అన్నాను. సో కొంచెం నీరసంగా ఉన్నారు అత్తయ్య అయితే. సో ఫస్ట్ అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతా పనులన్నీ కూడా చేసుకుంటూ రావాలన్నమాట. ఈరోజు నా వ్లాగ్ మొత్తం కూడా మీతో షేర్ చేస్తున్నాను. వీడియో అనేది తప్పకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఓకేనా? వ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఏకాదశి మంచి రోజు వచ్చిందండి. శనివారం వచ్చింది. నాకు చాలా ఇష్టమైన రోజు శనివారం అంటే. ఇంకా దేవుడికి ఫాస్ట్ ఫాస్ట్గా ప్రసాదం చేసేద్దామని చెప్పేసి ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టానండి. యాక్చువల్లీ పొద్దున్నే పెట్టేద్దాం అనుకున్నాను, బట్ ఏమైందంటే అత్తయ్య గారికి సడన్గా పాపం మా అత్తయ్య గారు పొద్దున్నే లెగిసారు. లెగిసిన తర్వాత అమ్మ రోషిని నాకు చాలా వికారంగా ఉంది, చాలా నీరసంగా ఉంది అని చెప్పేసి అన్నారన్నమాట. అవునా అత్తయ్య అని చెప్పేసి నేను వాము నీళ్ళు మరిగించి ఇచ్చానమాట. సో ఇంకా అది తాగిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యారండి. తర్వాత సడన్గా వాంతులు వాంతులు, ఇదేంట్రా బాబు వాంతులు అని చెప్పేసి ఇంకా నేను గాబరా పడిపోయి అదంతా చేసేసుకున్నారు. నేను వెంటనే బకెట్ తెచ్చి అంటే వాంతులు చేసుకున్నారు కదా, బకెట్ పట్టానమాట. సో అలాగైపోయిందండి. సరే అయితే అని చెప్పేసి నేను వెంటనే ఇంకా మా అబ్బాయిని మెడికల్ షాప్కి పంపించి, అరే మామకి ఇదిగో లక్ష అంటే ఏమంటారు జ్వరము, కాళ్ళు చేతులు అన్నీ లాగేస్తున్నాయంట, వాంతులు కూడా అవుతున్నాయి, ఒక 2-3 వాంతులు అయ్యాయని చెప్పేసి ట్యాబ్లెట్స్ తే అని చెప్పేసి మా అబ్బాయిని అయితే పంపించడం జరిగిందండి. మా అబ్బాయి అయితే మంచి మందులే తెచ్చాడు. అతను చాలా మంచి మందులు ఇస్తాడనమాట. సో ఆ మందులు వేసి పడుకోండి అత్తయ్య, నేను కొంచెం ఇంట్లో పనులు ఉన్నాయి కదా అన్నీ నెమ్మదిగా చేసుకుంటాను అని చెప్పేసి అన్నాను. సరేనమ్మా అంట్లు అలా ఉండిపోయినాయి అంటే మీరు ఏం కంగారు పడకండి, నేను నెమ్మదిగా నిదానంగా చేసుకుంటాను, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి నేను అన్నాను అనమాట. అయితే ఇంకా అత్తయ్యకి కొంచెం కాఫీ ఇచ్చేసి ముందు మందులు వేసుకుంటానని చెప్పేసి అన్నారు. మందులు వేసుకున్నారు. ఆ తర్వాత కొంచెం సర్దుకుంది అని చెప్పేసి అన్నారండి. ఆ తర్వాత మరి ఇంకా టిఫిన్ టైం కూడా అయిపోయిందని చెప్పేసి నేనేం చేశాను, రాగి జావ అంటారు కదా, సోడిపిండి జావ అంటారు కదా, అది ఒక గ్లాస్ ఇచ్చారనమాట. అందులో కొంచెం పెరుగు కలిపేసి ఇచ్చారనమాట, ఒక లిక్విడ్ లాగా కొంచెం ఎనర్జీ రావడం కోసం అది ఇస్తే కొంచెం తాగారండి. ఆ తర్వాత నాకు కొంచెం ప్రాణం హాయ్ అనిపించింది. ఇంకా మా అత్తయ్య గారు కొంచెం కుదుట పడ్డాక నాకు అమ్మయ్య అనిపించిందండి. ఇంకా దేవుడికి నేను జస్ట్ జాంకాయ పెట్టేసి నేను దండం పెట్టుకోవడం జరిగింది. సో హడావిడి అయిపోయింది కదా, ఇంకా అలా కాదు ఈరోజు శనివారము ఏకాదశి కూడా వచ్చిందని చెప్పేసి కొంచెం దద్దోజనం అయితే చేశానండి. అప్పటికప్పుడు చిన్న గ్లాసు అన్నం పొయ్యి మీద పెట్టేశాను, అంటే రైస్ కుక్కర్ ఉంది కదా, సో అందులో పెట్టేసాను అనమాట. సో ఆ రైస్ ఉడికిపోయిన తర్వాత అందులోనే కొంచెం పెరుగు, కొంచెం పాలు వేసాను. నాకు క్లిప్ మిస్ అయింది. పాలు పెరుగు వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసేసి పెరుగన్నం బాగా కలిపేసి ఆ తర్వాత లాస్ట్లో తాలింపు పెట్టేసి దద్దోజనం అయితే దేవుడికి నైవేద్యం పెట్టానమాట.
చూసారు కదా, సడన్గా అత్తయ్య గారికి అయితే బాగాలేదన్నమాట. నాకైతే మైండ్ పాడైపోయిందండి. కక్కేశారు ఇక్కడ. కక్కేస్తే మొత్తం అంతా చీర అంతా కూడా చేంజ్ చేసి అత్తయ్యని మాత్రలు కూడా వేయించి పడుకోబెట్టాను. అస్సలు బాగాలేదు మా అత్తయ్యకి. పూజ చేసుకున్న తర్వాతే పూజ చేసుకున్నాను. తర్వాత సడన్గా రోషిని నాకు వాంతి వచ్చేసినట్టు ఉందని చెప్పేసి అన్నారన్నమాట. సో అంటే నేను ఇంకా ఏం చేయాలో బుర్ర పని చేయలేదు అది ఒక్క క్షణము. వెంటనే శారీ అన్నీ కూడా చేంజ్ చేసేసుకొని నైటీతో ఉన్నాను ప్రజెంట్. ఎందుకంటే మరి అత్తయ్య కక్కేస్తున్నారు. సో ఇప్పుడు అంతకుముందు డ్రెస్ కూడా వేసుకోబుద్ది అవ్వలేదు నాకు. నైటీతో అయితే కొంచెం ఫ్రీగా పనులన్నీ కూడా చేయగలను కాబట్టి నైటీతో ఉన్నాను, తప్పుగా అనుకోకండి. ఇగో ఇక్కడ మా అత్తయ్య గారు కక్కారన్నమాట, అదే వాంతు చేసుకున్నారు. కొంచెం లిక్విడ్ వేసి ఈ విధంగా తడిగుడ్డ అయితే అదే <laughs> ఈ విధంగా మాపింగ్ పెట్టేస్తుంది అనమాట. ఎంత పెట్టేస్తున్నాను. పాపం బాగాలేదండి అత్తయ్యకి, పాపం నాకు హెల్ప్ చేసేది బాగాలేదు అస్సలు. అది అలాగనిపిస్తుంది నాకే. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. వంట కూడా ఏం చేయలేదు. అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. పొద్దుట దద్దోజనం చేశాను, కొంచెమే చేశానండి. దేవుడికి ఎంత పెట్టాను, మా వారికి ఏమో కొంచెం పెట్టి బాక్స్ పెట్టి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారన్నమాట. ఇంకా వంట అయితే ఏం స్టార్ట్ చేయలేదు. పప్పు వేసాను. మరి సాయంత్రం టిఫిన్లు కదా, ఇడ్లీకి పప్పు అయితే నానబెట్టాను అనమాట. రాత్రే నానబెట్టాను, ఇప్పుడు గ్రైండర్కి వెయ్యాలి. ఇదొక పని ఉంది. అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. వామ్మో, ఇవన్నీ పనులన్నీ చేసుకోవాలి. ఈరోజు చాలా లేట్ అయిపోయింది.
ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇదిగోండి బట్టలు కూడా వేద్దామని పెట్టాను, ఇంకా నాకు మైండ్ పాడైపోయింది, అందుకని బట్టలు కూడా వేయలేదు. ఫస్ట్ ఇది చేసేసి ఆ తర్వాత అన్ని పనులు చేసుకుంటాను నెమ్మదిగా. అలా జరిగింది ఈరోజు. మైండ్ పాడైపోయింది ఒక్క క్షణం. అత్తయ్యకి బాగోలేదు, మరి వాంతులు చేసేసుకుంటున్నారు. వెంటనే మా అబ్బాయితో ట్యాబ్లెట్లన్నీ తెప్పించి వేసి పడుకోండి అత్తయ్య అని పడుకోబెట్టాను. ఇప్పుడు ఒక్కొక్క పని చేసుకుంటున్నాను అనమాట.
నా మనసు ఏం బాగోలేదండి అసలు. మా అత్తయ్య గారికి బాగోపోతే, మా అత్తయ్య గారికే కాదు ఎవరికైనా బాగోపోతే నా మైండ్ పని చేయదు అస్సలు. ఇలా కాదని చెప్పేసి ఒక అరగంట సేపు నేను టెంపుల్కి అయితే వచ్చానండి. శివాలయము అలాగే వెంకటేశ్వర స్వామి అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఇంకా మేము ఇక్కడ పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు ఇవన్నీ పెట్టుకున్నాం అన్నమాట. మా ఫ్రెండ్స్తో పాటు వచ్చానండి. సో ఇంకా ఈరోజు మరి ఏకాదశి కదా, మంచిది కదా గుళ్ళో దీపం పెడితే, అందుకనే ఇక్కడ దీపాలు పెట్టడానికి అయితే వచ్చామన్నమాట. సో చాలా బాగా జరిగిందండి దర్శనం కూడా. అందరికీ కూడా ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఏటో తెలియదు కానీ బాధ వచ్చినా సంతోషం వచ్చినా నేను గుళ్ళో అలా కూర్చుని పోతానండి. అప్పుడు నా మైండ్ కొంచెం తేలిక పడుతుంది అన్నమాట. మొత్తానికి అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడే టెంపుల్ నుంచి ఇంటికి అయితే వస్తానండి. ఇంకా మా అత్తయ్య గారికి చాలా కొంచెం నీరసంగా ఉంది. సో వచ్చేటప్పుడు పాల ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఇదిగోండి అత్తయ్యకి కొంచెం స్ట్రాంగ్గా టీ కానీ కాఫీ కానీ పెడదాము అని చెప్పేసి పాలు పొయ్యి మీద అయితే పెట్టానమాట. ఈరోజు మరి శనివారం కదా, ఇంకా టిఫిన్లే ఇడ్లీ పెట్టేస్తాను. సో అక్కడ గుడి దగ్గర కొబ్బరి చెక్క ఇచ్చారన్నమాట. సో ఇది పచ్చడి చేసేస్తాను, కొబ్బరి చట్నీ చేసి ఇడ్లీ పెట్టేస్తాను. ఈరోజు మరి శనివారం కాబట్టి, శనివారమే కాదండి మేము ఎప్పుడూ కూడా ఒక పూటే తింటాము, మధ్యాహ్నం భోజనం చేస్తాము. ప్రతిరోజు టిఫిన్స్ అయితే ఉంటాయన్నమాట మా ఇంట్లో. అమ్మ మా అత్తయ్య గారికి అలా చూసేసరికి అది అలాగే అయిపోయింది ఫ్రెండ్స్. ఒకవేళ తగ్గకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళిపోదామని అనుకున్నాను. బట్ ఏంటంటే ట్యాబ్లెట్స్ ద్వారా కొంచెం రికవరీ అయ్యింది, కొంచెం పర్లేదు బాగానే ఉంది. ట్యాబ్లెట్లు మంచి ఇచ్చారన్నమాట అపోలో వాళ్ళు. కొంచెం పర్లేదమ్మా సర్దుకుందని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని ఇంకా త్వరగా కొంచెం టీ కానీ కాఫీ కానీ కలిపేసి ఒక 2 ఇడ్లీలు పెట్టేసి మళ్ళీ ట్యాబ్లెట్లు వేసేసాను అనుకోండి తనకి, అప్పుడు పొద్దునకి ఫ్రీ అయిపోద్ది. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి పేరు పేరున. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా ఇడ్లీ పెట్టాలి, అన్నీ పిండ్లన్నీ రుబ్బేశాను, మధ్యాహ్నమే పిండ్లన్నీ రుబ్బేశాను. ఇడ్లీ పెట్టేస్తే వేడివేడిగా సరిపోద్ది.
ఫస్ట్ ఇడ్లీ పెట్టేస్తాను అనుకో, ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. ఇడ్లీ పెట్టేస్తాను, టీ పెడతాను ఫ్రెండ్స్. అత్తయ్యకి కొంచెం తలనొప్పిగా ఉందట, అల్లం వేసి టీ పెట్టాను అనుకోండి స్ట్రాంగ్గా తాగుతారన్నమాట. సో మా ఇంట్లో ఏకాదశి రోజు ఈ విధంగా జరిగింది. అత్తయ్య గారిని చూపించమన్నారుగా, చూపిస్తాను. టీ పెట్టేశాను, కొంచెం టీ కూడా తాగుతానన్నారు, అందుకని మళ్ళీ కొంచెం టీ ఇచ్చాను. ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటారు, పొద్దున్న కల్లా సర్దుకుంటారు. చూద్దాం, పొద్దున్న వీడియో పెడతాను చూడండి సండే.